హాయ్ అండి. ఇక్కడ ఏంటంటే చికెన్ పలావ్ అయితే తయారు చేస్తున్నాం అనమాట. పిల్లలు అడిగినప్పుడు ఎవరు కాదనుకుని ఉంటారు. సో అందుకని చెప్పేసి సండే ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత, ఇది బిఫోర్ లాస్ట్ వీక్ సండే అనమాట. సో నాకైతే చాలా లేట్ పట్టిందనమాట ఈ వీడియో చేయడానికి. మధ్యలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి అట్లా అయితే వీడియో ల్యాగ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే చేస్తున్నామండి. ఈ నెయ్యి నేను తయారు చేసింది, మొన్న వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. సో ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఇంకా తాలింపులాగా వేస్తున్నాం అనమాట. అంటే మొత్తం మేమైతే పర్ఫెక్ట్గా ఇది ఇట్లా చేయాలి అట్లా చేయాలి అనేది కాకుండా మా స్టైల్లో అయితే చేస్తున్నాం అనమాట. మళ్ళీ మీరు ఇలా చేశారండి అలా చేశారండి అనే బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. చూడండి, మీకు ఇష్టమైతే చూడండి. ఇక్కడ ఏంటంటే అన్నీ తీసుకున్నామండి. షాజీరా, రాతి పువ్వు, అనాస, మరాఠీ మొగ్గ ప్రతిదీ కూడా మేము తీసుకున్నాం అనమాట, తక్కువ తక్కువ క్వాంటిటీలో. ఎందుకంటే మేము బాగా ఎక్కువగా చేయట్లేదు, తక్కువ కాబట్టి అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీస్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే అవన్నీ మగ్గిన తర్వాత ఏంటంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లాస్ట్లో కొంచెం వేస్తున్నాం అనమాట. అది ఎందుకు లాస్ట్లోనే అంటే అవి ముందుగా వేసినప్పుడు అడుగంటిపోతుంది. సో అందుకని చెప్పేసి అవన్నీ వేసిన తర్వాత ఇది వేయడం జరిగింది. తర్వాత మీరు ఎసరు తీసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున మీరు తీసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే ఒక 3.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. సో దానికి నేను మొత్తం 6 గ్లాసుల 6.5 గ్లాసులు వాటర్ తీసుకున్నాను అనమాట. కొంచెం తగ్గించాను వాటరు. సో ఎందుకంటే కొంచెం పొడపొడలాడుతూ రావాలి కాబట్టి నేను తగ్గించుకున్నాను అనమాట. ఇంకేంటంటే తర్వాత ఆ బియ్యం మనం వేసుకోవాలి. ఎందుకు ఎసరు 3.5 రైస్కి, గ్లాస్ రైస్కి మీరు 6.5 ఎందుకు తీసుకున్నారని అంటే మనం ఇప్పుడు బియ్యం వేసేటప్పుడు కూడా కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి నేను అందుకే అలా తీసుకున్నాను. సో ఇంకా తర్వాత ఏంటంటే నెయ్యి అండి. నెయ్యి మళ్ళీ ఫైనల్గా వేస్తున్నాను అనమాట. ఇలా అయితే అన్నం ఉడికిపోయింది. మళ్ళీ పైన గార్నిష్గా కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే అది గ్యాస్ది మొన్న ఫ్లేము ఆ గ్యాస్ నుండి బయటకు వచ్చేసింది, బాగా మొత్తం బయటకు వచ్చేసింది. ఆ రోజు బాగా భయం వేసింది. ఆ హీట్కి అది పగిలిపోయినట్టుంది. ఆ రోజే పగిలిపోయింది. అంతకు ముందు రోజు ఫ్లేమ్ అలా బయటకు వచ్చింది. అది ఇరిగిపోయిందని చెప్పేసి మా వారు అది కటింగ్ ప్లేయర్తో అయితే ఆన్ చేశారనమాట. నాకు కొంచెం భయంగానే ఉంది అప్పటికి. సో మరి కర్రీ చేయాలి కాబట్టి చేస్తున్నాను. మళ్ళీ దాన్ని అటువైపు పెట్టేసి మళ్ళీ ఇటువైపు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే పిల్లలు అడిగారని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికే ఆన్ the స్పాట్లో చేసినటువంటి వంటకం అనమాట. ఇంకెలాగో మనం డైలీ చికెన్ ఎలాగ చేస్తామో సేమ్ ప్రాసెస్ అనమాట, అలాగే చేశాను.
మీరు ఇంకేమైనా వెరైటీగా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారు అనేది. సో ఈ విధంగా అయితే నేను చేశానండి. ఇక్కడ ఏంటంటే సాల్ట్ బదులు నేను గల్లుప్పు వాడుతున్నాను, ఎందుకంటే ఉడకడానికి కూడా టైం పట్టే ప్రాసెస్ కాబట్టి నేను గల్లుప్పు తీసుకుంటున్నాను. అదే ఆన్ the స్పాట్లో అంటే సాల్ట్ వేసుకోవచ్చు, బట్ నేనైతే గల్లుప్పు వాడుతున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా వేసేసుకొని తిప్పుతున్నాను. ఇక్కడ మీరు ఎలా చేస్తారు చికెన్ కర్రీ? తాలింపులో చేస్తారా, డైరెక్ట్గా కూడా కొంతమంది చేస్తారనమాట. ఇక్కడ నాకు ఆయిల్ కూడా ఎక్కువైనట్టుంది. అంటే చికెన్ కదా, చికెన్లో ఉండే ఫ్యాట్ ప్లస్ మనం వాడే ఆయిల్ మొత్తం కొంచెం కలిపి ఎక్కువైనట్టుంది నాకైతే. సో ఈ విధంగా అయితే చేశానన్నమాట. నాకైతే ఈ ఆయిల్ చూడగానే ఆయిల్లో చికెన్ స్నానం చేస్తున్నట్టుంది. <laughs> ఇక్కడ ఇంకా మళ్ళీ అయిపోయింది కదా, నేను తర్వాత మళ్ళీ కొత్తిమీర వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే నేను పిల్లల కోసం ప్రిపేర్ చేశానండి. ఎలా ఉంది అంటే బాగానే ఉంది అని నా ఫీలింగ్ అనమాట. చూసే వాళ్ళకి అనిపించాలి కదా అది ఎలా ఉంది అనేది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా నేనైతే తయారు చేశాను. పిల్లలు అడిగినప్పుడు వాళ్ళు అడిగింది పెట్టడమే కదా పేరెంట్గా, అంతేకాని మళ్ళీ చెయ్యము అని అంటే వాళ్ళు హర్ట్ అవుతారు. సో అందుకని చెప్పేసి చేసామన్నమాట. సో దాంట్లో కావాల్సింది ఇంకేంటి అని అంటే నిమ్మకాయలు లేదా ఆనియన్, రెండు ఏదంటే అది వాళ్ళు ఇష్టం వచ్చింది తీసుకుంటారు. సో ఇదండి నేను చేసిన పలావ్. ఎలా ఉంది, బాగుందా? సో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.